మైన్స్ ఒక సంవత్సరం కాలంగా లీజు ముగిసిందని చెప్పేసి రెన్యువల్ చేయడం లేదు. దాన్ని రెన్యువల్ చేయాలని చెప్పేసి కోరుతూ వందలాది కార్లతో ఇవాళ కలెక్టర్ గారి ఆఫీస్కి వచ్చి ఇవాళ ధర్నా చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ గనులను మీరు పునరుద్ధరించండి, ఇప్పటికే తెలంగాణలో ఉన్నటువంటి మాదారం మైన్స్ ని మరో 20 ఏళ్ళు రెన్యువల్ పొడిగించారు. అదేవిధంగా ఈ రెండు మైన్స్ కూడా మాకు అదే చట్టంలో ఉంది, మరో 10 ఏళ్ల నుంచి 20 ఏళ్ళ దాకా పొడిగించవచ్చని చెప్పేసి దాన్ని వెంటనే పొడిగించాలని డిమాండ్ చేస్తూ వందలాది మంది కార్యకర్తలు ఈరోజు విజయనగరం వచ్చేశారు. ఈ మీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి ఉపయోగం జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఉద్యోగులకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఆ మైన్స్ ఇచ్చినట్టయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సరసమైన ధరకి ఈ రా మెటీరియల్స్ వస్తాయి. అది కాకుండా బయట మార్కెట్లో కొనుక్కుంటే డబల్ the price ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తా ఉంది. కాబట్టి అది ఏ విధంగా కూడా కంపెనీకి మంచిది కాదు, ప్రజలకు మంచిది కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదు. కాబట్టి ఈ గనులు అంటే పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. రెన్యువల్ చేయాలి, రెన్యువల్ చేయాలి, తాడిపల్లి శాండ్ మైన్స్ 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 రెన్యువల్ చేయాలి. visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు, visakha ఉక్కు, తాడిపల్లి శాండ్ మైన్స్ రెన్యువల్ చేయాలి, తాడిపల్లి శాండ్ మైన్స్ రెన్యువల్ చేయాలి, కర్పం మాంగనీస్ మైన్స్ రెన్యువల్ చేయాలి, కర్పం మైన్స్ రెన్యువల్ చేయాలి, కర్పం మైన్స్ రెన్యువల్ చేయాలి. మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం నుండి సుమారు 100 కిలోమీటర్లు ఇక్కడికి విజయనగరం జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి వార్డు కమిటీ నాయకత్వం మొత్తం కూడా కారణం ఏమిటంటే telugu హక్కుగా ఉన్న visakha ఉక్కుని మనం ఈరోజు 1,00,000 మందికి ఉపాధి కల్పించి ఆ సంస్థ గర్భం దగ్గర నుండి మ్యాంగనీస్ మైన్స్ ని సంవత్సరం కాలంగా రాష్ట్ర ప్రభుత్వం రెన్యువల్ చేయలేదు.
ఇంతవరకు ఇవ్వలేదు ప్లాంట్ నిర్మాణం దగ్గరికి. ఈవేళ మనం రాష్ట్ర ప్రభుత్వం పోరాడి ఆ రోజు visakha ఉక్కు కర్మాగారానికి మాంగనీస్ మైన్స్ గర్భం గరువుల్లో ఉన్నటువంటి గర్భాన్ని ఉన్నటువంటి మైన్స్ ఇంతవరకు పునరుద్ధరించారు. అలాగే మనకి శాండ్ మైన్స్ కూడా ఇంతవరకు కేటాయించారు. కానీ గత సంవత్సరం నుంచి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం రెన్యూల్ ఇవ్వకపోవడం అంటే స్టీల్ ప్లాంట్ కి ప్రతి నెల 100 కోట్ల రూపాయల నష్టాలు వస్తుందన్నమాట. కానీ ఇంత పెద్ద ఏదైతే మన మ్యాంగనీస్ మైన్స్ లో దీన్ని అభివృద్ధి చేస్తాం, 100 కోట్లు 200 కోట్లు ఖర్చు పెట్టి డెవలప్ చేసినటువంటి కర్మాగారాన్ని ఈ శాండ్ మైన్స్ ని కూడాను ఇవ్వకపోవడం అనేది అన్యాయం జరుగుతుంది. ఇవాళ కలెక్టర్ గారికి మెమోరాండం సమర్పిస్తున్నాం. అలాగే జియాలజిస్ట్ ఎవరున్నారో మైనింగ్ కూడా చేస్తున్నాం అన్నమాట. కానీ visakha ఉక్కు కర్మాగారం ఈ పరిసర ప్రాంతాల్లోనే 100 కోట్ల రూపాయలు సిఎస్ఆర్ నిధులతోని పరిసర ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పోరాటాన్ని తీసుకెళ్తున్నాం. మైన్స్ ని తక్షణమే రెన్యూల్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం స్టీల్ ప్లాంట్.
Visakha ఉక్కు ఆంధ్రుల హక్కని పోరాటి సాధించుకున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని 100% ప్రైవేటు పరం చేయాలని చెప్పి మోడీ ప్రభుత్వం 2021 జనవరి 21వ తారీఖున కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అప్పటి నుంచి కూడా 3 సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం విశాఖపట్నం స్టీల్ ప్రభుత్వంలో కొనసాగించాలని. ఇప్పటికే కూడా ఆ నిర్ణయం అలాగే ఉంది. దీన్ని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ ప్రకటిస్తూ దీన్ని అమ్మేస్తాం లేదా మూసేస్తామని ప్రకటన చేస్తున్నారు. మేము ఈరోజు telugu ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసే విధంగా, telugu ప్రజల సెంటిమెంట్ దెబ్బతీసే విధంగా ఎంత పోరాటం సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తామంటే telugu ప్రజలు చూస్తూ ఊరుకోరు. ఎంత పోరాటం సిద్ధంగా ఉన్నాం, ప్రాణ త్యాగాలు కానీ సిద్ధంగా ఉన్నాం. వారు 32 మంది ప్రాణ త్యాగాలు చేసి తీసుకొచ్చిన స్టీల్ ప్లాంట్ ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వం. ఆ పోరాటం జరుగుతుంది. ఇప్పటికే పోరాటం జరుగుతుంది కాబట్టి ఎలాగా వీళ్ళు ప్రైవేట్ పరం చేయకుండా అడ్డుకుంటున్నారని చెప్పి గత 2 సంవత్సరాల నుంచి కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి రా మెటీరియల్ రాకుండా, ఐరన్ ఓర్ రాకుండా, కోల్ రాకుండా, కోకో కోల్ రాకుండా, ఇలా రైల్వే రేక్స్ కూడా ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకొని దీనికి కావాల్సిన 5,000 కోట్లు వర్కింగ్ క్యాపిటల్ ఇవ్వకుండా ఈ కంపెనీ నష్టాలు పాలు చేస్తుంది. అయినప్పుడు కూడా మేము కార్మికులు కష్టపడి పనిచేసి ఈ స్టీల్ ప్లాంట్ బ్రహ్మాండ ఉత్పత్తి తీసుకొస్తున్నాం. దానికి సంబంధించి కూడా మరి మాకు మరి మన రాష్ట్రంలో ఉన్న మైన్స్ ఆల్రెడీ మాంగనీస్ వారి మైన్స్ విజయనగరం జిల్లా, మరి ఈ జిల్లాలో సింద్రపూర్ దగ్గర గర్భ మైన్స్ ఉన్నాయి. అక్కడ మాంగనీస్ ఓర్ మైన్స్ 1982లో లీజుకి ఇచ్చారు. 50 సంవత్సరాలకి అది చేయబడుతుంది. అలాగే 40 సంవత్సరాలు అయింది. ఇంకో 10 సంవత్సరాలు ఆటోమేటిక్ గా రెన్యూల్ చేయాలి. కానీ గత 1 ఇయర్ నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం రెన్యూవల్ చేయకుండా, ఆ లీజుని చేయకుండా అడ్డు చేస్తుంది. దానివల్ల మాకు నెలకి 15-12 వేలు చెప్పి టన్ను మాంగనీస్ ఓర్ కొనుక్కొని చేసుకోవాల్సి వస్తుంది. అదే ఇక్కడ మైన్స్ ద్వారా అయితే అది 3,000 రూపాయలు పడుతుంది రేటు మాకు. అదే ఇక్కడ శాండ్ మైన్స్ కూడా సారేపల్లి దగ్గర మాకు అప్పుడు లీజుకి ఇచ్చారు. ఆ లీజ్ ఆటోమేటిక్ రెన్యూల్ చేయాలి. ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెన్యూల్ చేయలేదు. కాబట్టి ఈ రోజు పోరాట కమిటీ తరఫున సుమారు 300 మంది మరి అందరూ కూడా నాయకులు అందరూ కలిపి రోజు స్టీల్ ప్లాంట్ కార్మికులు కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా పెట్టి ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి విజయనగరంలో ఉన్న మైన్స్ కేటాయించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొస్తూ ధర్నా చేస్తూ కలెక్టర్ గారిని కలిసి మెమోరాండం ఇవ్వడానికి రావడం జరిగింది.
డైరెక్టర్ మైన్స్ అని కూడా పిలిపించారు, జాయింట్ కలెక్టర్ గారు పిలిపించి మాట్లాడారు. మీరు యాక్షన్ తీసుకోండి ఇమీడియట్ గా అని చెప్పి ఆ జాయింట్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆయనతో ఆయన కూడా పర్సనల్ పిలిచి మనం చెప్పాం, ఇక్కడ తవ్వేస్తారండి శాండ్ మైన్ అన్నది 1 కిలోమీటర్ వరకు తవ్వకూడదు, కానీ వాళ్ళు దొంగతనం తవ్వుకెళ్ళిపోతే చూడమని చెప్పు ఆయనకి, నేను యాక్షన్ తీసుకోమని చెప్పి ఆయన చెప్పడం జరిగింది.
Don't forget to like, subscribe and share the videos.